తెలిస్తే మాట్లాడి, తెలకపోతే మాట్లాడకండి మీరు.
నేను మాట్లాడాలి కదా సార్.
ఇప్పుడు అక్కడ లోపలికి వచ్చి వీడియోలు ఏమి తీయలేదు. లోపలికి వచ్చి వీడియోలు
ఫస్ట్ టైం మీరు కొత్తగా వచ్చారు, మరి ఏంటి తర్వాత మాకు?
బయటకు వెళ్ళిపోవాలి.
మేము చెప్పాము, చెప్పినా కానీ
ప్రెస్ అయితే ఏంటి అంటున్నారు.
బయటకు వెళ్ళిపోతారు.
ప్రెస్ అయితే ఏంటి?
అది మాకు సిఐలు ఎస్ఐలు అంటారు. మీరు మామూలుగా అంటారు, అసలు బయటికి వెళ్ళిపోండి లేకుండా.
మీరు అన్నారుగా.
ఆయన ఏమన్నాడు వచ్చి?
మీరు బయటకు వెళ్ళిపోమన్నారు.
ఆయన ఏమన్నాడు వచ్చి? రిసెప్షన్ అక్కడ, మీరు వెళ్ళమన్నాడు. ఇంతమంది ఎందుకు వచ్చారు స్టేషన్ కాడ?
బయటకు వెళ్ళిపోండి అన్నారు మీరు.
ఇంతమంది మీరు అందరూ స్టేషన్ కాడ ఎందుకు వచ్చారు?
మీడియా వాళ్ళనా అన్నారు.
రిసెప్షన్ అక్కడ ఉందంటున్నా నేను.
మీడియా వాళ్ళు ఉంటారని చెప్పారు. మీరు రిసెప్షన్ అక్కడ ఉంది వెళ్ళండి అంటారు.
మీరు వాళ్ళకి సమాధానం చెప్పలేకపోతున్నారు కానీ మాకు చెబుతున్నారు.
అలాగా సార్, రిసెప్షన్ ఎక్కడ ఉందని అడిగారు మీరు.
వాళ్ళని పంపించండి సార్ ముందు, వాళ్ళని పంపించండి, బయట ఉన్న వాళ్ళని పంపించండి.
మనం రిసెప్షన్ అని చెప్పాను. సెంట్రీ కానిస్టేబుల్ కూర్చునే ప్లేస్ అంటే ఇది.
మేము ప్రశ్న చెప్పాం సార్, చెప్పినా కానీ రిసెప్షన్ ఎక్కడ అంటే వెళ్ళిపోవాలంటాడు.
సార్, మీరు ఐడి కార్డు ఏమైనా వేసుకున్నారా? మీరు పబ్లిక్ ప్రెస్ మాకేం చెప్పారా? మీరు చూపించండి, కార్డు చూపించండి మీరు.
ప్రెస్ అని చెప్పాం కదా, కార్డు చూపిస్తే ఏం చేస్తారు?
అలా కాదు సార్, మీరు చూపించండి సార్ మాకు. మీరు కార్డు చూపించండి సార్, మాకు తెలియదు కదా.
కార్డు చూపిస్తే ఏం చేస్తారు?
అలాగా సార్, మాకు తెలియదుగా. ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, పబ్లిక్ ఎవరు ప్రెస్ ఎవరు తెలియదు కదా సార్ మనకి.
మేము చెప్పాము ఈయనకి, చెప్తే నువ్వు వచ్చావు మధ్యలో, నువ్వు వచ్చింది మధ్యలో.
సార్, కార్డు పెట్టుకోవాలి కదా సార్ మీరు.
మేము చెప్పినా కూడా
వాళ్ళు చూడండి, కార్డు లేదు ఏమీ లేదు, ప్రెస్ అని చెప్పేస్తున్నారు వాళ్ళు. మాకు ఎవరు పబ్లిక్ తెలిసిందా, మరి ప్రెస్ అని తెలిసిందా మాకు?
కాదు బ్రదర్, ఏంటి మీకు ఏం కావాలి? మీకు ఏం కావాలి?
ఏం ఇన్ఫర్మేషన్ ఇక్కడ తీసుకుంటున్నామండి.
ఇంకా ఇప్పుడు మేమే తీసుకోలేదు.
తీసుకుంటుంటే అవును మేము అడగాలి కదా మా కోణంలో.
మేమే తీసుకోవాలి ఆయన, మీరు వచ్చేసి ఇన్ఫర్మేషన్ అంటే ఎలా కుదురుద్దండి
మీరు తీసుకుంటే ఇన్ఫర్మేషన్ తీసుకుంటే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇస్తా.
అదే సార్, మేము మా కోణంలో మేము తీసుకుంటే మీరు ఇక్కడ ఉండకూడదు అన్నారు. అంటే మేము
మరి నేనే బయట ఉండమన్నా. ఇప్పుడు ఆ అమ్మాయి అందరూ చూసి భయపడుతుంది.
ఎవరు?
ఆ పిల్ల చిన్న
అవును
పిల్లని ఎందుకు
పిల్ల కదా.
సార్, మేము లోపలికి రాలేం కదండి, రిసెప్షన్ ఇక్కడే ఉన్నాం కదా, ఇంతమంది
తీసుకొచ్చారండి అసలు ఇక్కడికి? పిల్లతో మాకేం సంబంధం
సార్? మీరు
కంప్లైంట్ తీసేసుకున్నాం
లేదు.
ఇంతమంది వస్తే ఆ పిల్ల భయపడుతుందండి, మీకు అర్థం కావట్లేదు.
అనుకో, కంప్లైంట్ తీసేసుకున్న తర్వాత మీ ఇష్టం వచ్చినట్టు బయట వినండి వినండి.
అవును సార్, అవుటర్స్ పంపించేయండి సార్, మీడియాని పంపించేస్తారంటారండి మీరు.
ఇప్పుడు ఇందులో మీడియా ఎవరో అవుటర్స్ ఎవరో తెలియదు.
మేము చెప్పాం కదా మీడియా అని, చెప్పినా ఆయన వచ్చి బయటికి వెళ్ళండి అంటున్నాడు.
చెప్పిన తర్వాత మాట్లాడుతున్నారు,
రిసెప్షన్ అక్కడ
ఒక 2 నిమిషాలు ఉండండి,
చెప్పిన తర్వాత కూడా
సార్,
కంప్లైంట్ ఇచ్చేసిన తర్వాత ఫ్రీ
ఆయన
మాకు మీడియా అని మీరు
అయిపోతుంది.
చెప్పినా కూడా మీరు
తెలీదు, ఏ
చెప్పిన తర్వాత ఆయన ఏమన్నారు?
బయటికి వెళ్ళండి అంటున్నాడు.
కార్డు కూడా చూపించలా మాకు.
వినండి, ఇప్పుడు
చెప్పాం కదండి.
మీడియా అయితే లోపలికి రావాలా అన్నాడు ఆయన.
2 మినిట్స్ ఆగితే ఆ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చేస్తుంది,
మీడియా అయితే లోపల ఉండాలా అడిగారు.
అవును సార్, మేము మీ వర్షన్ కోసమే వెయిటింగ్, మేము మీ వర్షన్ కోసమే వెయిటింగ్.
అప్పుడు బయటికి పంపించేస్తే మీరు మాట్లాడుకుందరు. కానీ అదే అదే మీరు అదే ఇప్పుడు అందరిని చూసి బెత్తర.
కానీ ఈలోపు ఏం జరిగిందా అనేది మేము అడుగుతున్నాం.